బుద్ధుని, తథాగత గౌతమ బుద్ధుని యొక్క మంచి విగ్రహాన్ని పెట్టుకున్నారు, మంచిది అది ఏర్పాటు చేసుకున్నారు. బుద్ధుడు, అమ్మ మంచిగా వినండి, బుద్ధుడు విగ్రహాలలో లేడు, బుద్ధుడు జ్ఞానంలో ఉన్నాడు. బుద్ధుడు జ్ఞానంలో ఉన్నాడు. ఆ పిల్లలు ఇక్కడ వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే ఇది కోరుకున్నాడు మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ అమ్మాయి ఇంగ్లీష్లో మాట్లాడిన అమ్మాయి వాళ్ళ నానమ్మ ఈ సూర్యుడితోని పోటీ పడి మట్టిలో మట్టయి పనిచేసి పనిచేసి నల్లగా అయిపోయింది. ఆ ఇక్కడ వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడిన ఆ తల్లి తల్లికి చదువు రాదు, వాళ్ళ అమ్మమ్మకు చదువు రాదు, వాళ్ళ తాతయ్యకు చదువు రాదు. ఆ చదువుని ఇవ్వడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ నలుగురు పిల్లల్ని దానం చేసిండు మన కోసం, గుర్తుపెట్టుకోండి. నిజానికి అబద్ధానికి, సత్యానికి అసత్యానికి, అన్యాయానికి న్యాయానికి మధ్య విషయాన్ని తెలుసుకోవాలంటే చదువుకొని ఉండాలి. చదువు రాకపోతే ఏం చేసిండ్రు? మూడు వేల రూపాయలకే అరే ఎకరం భూమి సంతకం పెట్టరా అంటే పెట్టిర్రు. మనలోకి లెక్క రాదు, చదువు రాదు, ఏడే సంతకం పెట్టో తెలియదు, ఎందుకు సంతకం పెట్టిండో తెలియదు. అరే నీకు మూడు వేల రూపాయలు ఇచ్చిన కదరా, బాకీ అప్పు అప్పు ఇచ్చిన కదరా, దానికి సంతకం పెట్టన్నాడు. దాని మీద ఏమని రాసుకున్నాడు? ఇగో మన రెంజర్ల రాజేష్ గారి తాత తలారి పోషణ గారి భూమి మొత్తం నాకే మనస్ఫూర్తిగా వాడే రాసి ఇస్తున్నాడు అని చెప్పి రాసిండు. దాని మీద మా తాతకు చదువు రాదు, సంతకం పెట్టు కదా భూమికి. ఇట్లా చాలా దోచుకున్నారు మన నుంచి. ఇంకా దోపిడిని అరికట్టాల్సిన సమయం వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఈ దేశంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తొలగించాలని ప్రయత్నం చేస్తున్నారు. మన ప్రాణాలు పోయినా సరే రాజ్యాంగాన్ని రక్షించడం కోసం సిద్ధపడాలా, గుర్తుపెట్టుకోండి. నేనైతే ఎన్నిసార్లు చావడానికైనా సిద్ధంగా ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రక్షించడం కోసం నన్ను వెయ్యి సార్లు ఉరితీసినా సరే రాజ్యాంగం కోసం ఉంటా. భారతదేశంలో ఉన్నటువంటి దళితులం, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరం కలిసి ఈడికెళ్ళి ఆడదాకా ఇది ఉన్నది కదా, ఇది రాకుండా ఢిల్లీ దాకా పోయినా మళ్ళా రాజ్యాంగం రాదు, గుర్తుపెట్టుకోండి. ఉన్నప్పుడే దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఇదిగో అన్న మాట్లాడిండు, ఎంత అద్భుతంగా మాట్లాడిండు. ఆయన ఒక బీసీ, చాలామంది పిల్లలకు తెలుస్తలేదు పాపం. ఛత్రపతి శివాజీని చంపింది బాపనోళ్ళు రా ఆయన, ఆయనను తీసుకుపోయి ఆయనకు అది చేస్తారు. చదవండి, బాబా గట్టనేటువంటి ఒక బాపనోడు శూద్రుడైనటువంటి ఛత్రపతి శివాజీకి ఆయనని పీఠాధిపతిని చేయడానికి వేద మంత్రాలు కావాలా, మన పండితులు కావాలంటే హే హే బ్రాహ్మణో ముఖమాసిత్ బాహుని రాజుని కృత హురూత దైశ విద్వైషం శూద్రాం పదాం న జాయతే. కాళ్ళకల్లే పుట్టిన శూద్రుడు ఈ దేశానికి రాజు కాకూడదు, భుజస్కంధాల నుంచి పుట్టిన క్షత్రియుడు మాత్రమే రాజు కావాలా. ఈ ఛత్రపతి శివాజీ అనే వ్యక్తి ఈ మరాఠా యోధులంతా కలిసి మరి వాళ్ళు ఒక కొత్త రాజ్యాన్ని స్థాపించుకుంటున్నారు. ఇది మా ఆర్య సిద్ధాంతానికి విరుద్ధమని ఏ బాపనుడు రాకపోతే ఛత్రపతి శివాజీ చాలా బాధపడ్డాడు.
కొడుకులారా చదవండిరా. శివాజీ బొమ్మ పెట్టుకున్నాడు కాదు, శివాజీ విగ్రహం పెట్టుకున్నాడు కాదు. శివాజీ ఎవరి వల్ల అవమానాల పాలైండు, శివాజీని ఎవరు చంపిర్రు, శివాజీ కొడుకైనటువంటి సంభాజీని ఎవరు చంపిర్రు, చావా సినిమాలో చూపెట్టిండు ఎవరు పట్టించిండు ఆయనని? అలా బామ్మర్ద పట్టించిన పట్టియలేడా? మరి ఇది కాదురా, పెద్ద దేశద్రోహులు దొంగలందరినీ పక్కన పెట్టుకున్నారు పాపం మనోళ్ళు. మనోళ్ళు శక్తియుక్తమైనటువంటి పోరాటంలో చావాలి, వెన్నుపోట ద్వారా చచ్చిండ్రు. ఆ వెన్నుపోటుదారులు ఎప్పుడు మన పక్కకే ఉన్నారు. ఇలా భట్టి విక్రమార్క అన్న భార్య ఏమో బాపనామే, మా నన్ను చూస్తే అలా బామ్మర్దులు మొత్తం వీడియో కూడా అంటారు. అన్న మనోడే, అదని మనది కాదు. శత్రువులు అందరూ పక్కన పెట్టుకున్నారు. ఇగో ఇట్లా మాట్లాడితేనేమో నొప్పి లేరు, అంత కథమైపోతున్నారు. నిజమైన అంబేద్కరిస్టులను తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజమైన అంబేద్కర్ వాదాన్ని నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ వాదం ఎవరికి తెలియదు. స్టేజ్ మీద మనోళ్ళు మైక్ పట్టుకొని అంబేద్కర్ మా మాలల దేవుడు, మా మాదిగల దేవుడు కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టడం మా జాతర పుట్టడం తప్పు కాదు. ఆయన ప్రపంచానికే జ్ఞానవంతుడై వెలుగొందుతున్నాడు. నూట తొంభై మూడు దేశాలు మా దేశంలో పుట్టలేడా బాబాసాహెబ్ అంబేద్కర్ బాధపడుతుంటే మనం ఆయన తీసుకొని పోయి ఒక కులానికి, ఒక వర్గానికి, ఒక చట్టానికి అంకితం చేయొద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి సంక్షిప్తమైన చరిత్ర తెలుసుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాగా చదవాలి. ఒక చర్చి పాస్టర్ ఒక డెడికేషన్ చూడండి. ఆయన ఒక్కోడు వస్తాడు ఊళ్ళకి మెల్లగా చాలా అద్భుతంగా మాట్లాడి, అయ్యా మిమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు కదా, మా మతం అంటరాని వాళ్ళుగా చూడదని చెప్పి దగ్గరికి చేరదీస్తారు. ఒక పాస్టర్ మెల్లగా ఒక కుటుంబాన్ని, ఒక కుటుంబం, రెండు కుటుంబాలని, మూడు కుటుంబాలు, ఐదు కుటుంబాలని మెల్లగా ఒక చర్చి కడతారు. అది తప్పు కాదు. కానీ అంబేద్కర్ పాస్టర్లు లేరు, అంబేద్కర్ గారి గురించి ప్రచారం చేసే వాళ్ళు లేరు, అంబేద్కర్ గారి గురించి మాట్లాడే వాళ్ళు లేరు, అంబేద్కర్ గారి గురించి అనర్గళంగా చెప్పే వాళ్ళు లేరు. అంబేద్కర్ గారి డిగ్రీల గురించి, అంబేద్కర్ గారి పీహెచ్డీల గురించి, అంబేద్కర్ గారి పీజీల గురించి, అంబేద్కర్ గారు సాధించిన విజయాల గురించి నిన్న మొన్న ఐదు సంవత్సరాల నుంచి లబో దిబో లబో దిబో అని మొత్తుకుంటే ఇవాళ బంగారు తల్లి చెప్పింది, Babasaheb Ambedkar the first law minister of India అని చెప్పింది. ఎన్ని నా ఒక్కడి బాధ్యతనా? నేను ఎవరెవరు చచ్చిపోవాలా? మనందరి బాధ్యత కాదా అది? కాదా? మనం అందరం మాట్లాడుతున్నాం కదా అంబేద్కరిజం బతుకుతుంది. అదేదో renjarla rajesh బాధ్యతనో లేకపోతే ఇంకొకటి బాధ్యతనో కాదు, మనం అందరం బాధ్యతగా ఫీల్ కావాల్సిన అవసరం వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇలా మంచికో చెడుకో బీసీలు అందరూ బయట కదులుతూ ఉన్నారు. బీసీలలో చాలామంది మాట్లాడుతూ ఉంటారు. మన రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో మాట్లాడండి, గుర్తుందా? ఇప్పుడు ఆమె ఎవరు, మన ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు, ఆడామె నిర్మలా సీతారామను మన రేవంత్ రెడ్డి గారిని ఏ చూప్ చూప్ అంటే my my Brahman నై మై శూద్రు మేరా మేరా హిందీ తోడా కమ్జూర్ అయ్యా అని చెప్పాడు. ఆయనకు గుర్తు, ఆయన శూద్రుడు అనే సంగతి గుర్తుపెట్టుకోండి. కాకపోతే వాళ్ళు బయటకు చెప్పరు. ఎవరితో మాట్లాడిన మాట? ఒక బ్రాహ్మణురాలైన నిర్మలా సీతారామన్తో మాట్లాడుతున్నాడు. ఎవరు? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మై శూద్రు మేరా హిందీ కమ్జూర్ హై, తుమ్ బ్రాహ్మణ్ హై ఇస్లియే తుమారా హిందీ అచ్చా హై అని చెప్పిండు. He knows very very is a Shudra. దీన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి చెప్పాలంటే ఏం చేయాలా? ఇప్పుడు చెప్పండి, ఆకలి అవుతుందా? ఆకలి మాయమైందిగా.
నేను కూడా రెండు బిస్కెట్లు తిన్నాను, ఎందుకంటే రాంగా ఒక టీ తాగిన గంతే. నాకు ఆకలి కంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జరుగుతున్న అవమానాన్ని చూసి తట్టుకోలేను. నేను చచ్చిపోతా, ఇవాళ కాకపోతే ఇంకా పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలు చచ్చిపోము. అందరం అందరం చచ్చిపోతాం. మీలో చావు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చేయలేపండి. చావడానికంటే ముందు బాబాసాహెబ్ చెప్పాడు, మేకల్ని బలిస్తారు కానీ సింహాలను కాదు అని. ఆ సింహాల్లాగా బ్రతికే ప్రయత్నం చేయండి. రోడ్డు మీద పోయేటోడు చచ్చిపోతాడు, ఆ గంగాల మునిగి ఒకడు చచ్చిపోయిండు, కరెంట్ షాట్ కట్టు చచ్చిపోయాడు, పాము గుట్టు ఒకడు చచ్చిపోయిండు. సావు అందరం చావాల్సింది. సావడానికంటే ముందు ఏ దేకో బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో జయంతి, పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టిండు, పంతొమ్మిది వందల యాభై ఆరులో మరణించిండు. కానీ ప్రతి ఊర్లో అంబేద్కర్ మళ్ళీ మళ్ళీ పుడుతుండా లేదా? ఆయనకు మరణం ఉందా? ఏ ఊరిది? ఇవో మరి తడుగూరులో బుద్ధుడిని ఎట్లా పుట్టించింది మీరు? బుద్ధుడికి మరణం ఉందా? రెండు వేల సంవత్సరాల క్రితం చచ్చిపోయిన, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చచ్చిపోయిన బుద్ధుడికి కూడా మరణం లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు సత్యాన్ని మాట్లాడిండ్రు, సత్యం కోసమే పోరాడిండ్రు. కాబట్టి మనం అందరం కూడా అట్లా బతకాలని చెప్పి కోరుకుంటున్నా. నేను చచ్చిపోయిన తర్వాత రేపు ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత నా స్పీచ్ నోడు ఎవడన్నా అంటాడు అన్నాడు, అరే ఏం మాట్లాడిండ్రు అబ్బా అని చెప్పేసి. ఒకట్లా మనం అందరం బతకాల. ఆ కోట్ల మంది అంబేద్కర్లు రావాలని కోరుకున్నది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన నుంచే. మనమే ఆ కోట్ల మంది అంబేద్కర్లం అనే విషయాన్ని గుర్తు చేస్తూ, మీ ఊర్లో విగ్రహం లేదు కదా, లేదు కదా, మీ ఊరికి విగ్రహం కావాలని ఎంతమంది కోరుకుంటారో చేయలేపండి. ఒకసారి కేవలం ఈ ఊరు వాళ్ళు మాత్రమే చేయలేపండి, ఈ ఊరోళ్ళే. ఇప్పుడు పొరుగు రోళ్ళు చేయలేపండి. ఊరిని అమ్మ ఊరోళ్ళతో సమానంగా పొరుగు రోళ్ళు వచ్చారు కాదా? ఈ ఊర్లో మాలలు మాదిగలు ఇంకా వేరే కులపోలు మహర్లు ఎవరున్నా ఒక పది మంది టీం తయారు కండ్రి. ఎంతమంది? మీ ఎమ్మెల్యే సాబు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఇప్పించకపోతే నేను వాళ్ళ ఇంటికి అత్త, గుర్తుపెట్టుకోండి. ఎవరి ఓట్లతో గెలిచిండు మీ ఎమ్మెల్యే? ఈ ఆయన దళితుడు కాకపోతే అడగకపోదు నేను, మన జాతి బిడ్డ కదా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచిండు కదా. మరి ఎవరినో బిచ్చమడుకోవడానికి ఎందుకు పోతారో? ఆయన మన అన్న, మన తమ్ముడు, మన బిడ్డ. ఆయన ఇంటికి పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ పూర్తి విగ్రహాన్ని ఆయన ఇచ్చేదాకా నేను మీకు తోడుగా ఉండి మాట్లాడిపిస్తా, గుర్తుపెట్టుకోండి అనే విషయాన్ని తెలియజేస్తూ రాబోయే మరో కార్యక్రమంలో నేను మీ అందరికీ కలుసుకుంటానని, ఉద్యోగాలు సంపాదించిన సహోదరులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి కంగ్రాచులేషన్ చెప్తాను. రాబోయే రోజులలో మనకు మిగిలిన ఏకైక ఆయుధం గుర్తుపెట్టుకోండి, మనం రాజకీయ నాయకుడి కొడుకులం బిడ్డలం కాం, మనం పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క కొడుకులం బిడ్డలం కాం. మనందరికీ చివరిగా మిగిలింది ఒక విద్య మాత్రమే. ఆ చదువుని ఆయుధంగా చేసుకొని మంచిగా చదువుకొని ఆ పొట్టిదాని కోసం మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
She Savitribai Phule. ఆమెతో పాటు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఆ సావిత్రిబాయి పూలే తన జీవితం మొత్తం కూడా త్యాగం చేసి ఆడవాళ్ళ కోసం ఇందిరాగాంధీకి చదువు వచ్చిందన్న సావిత్రిబాయి పూలేనే కారణం, సబితా ఇంద్రారెడ్డికి చదువు వచ్చిందన్న కారణం. ఇంకో విషయం, ఈ జాబులు చేసేటోళ్ళు, అయ్యా మీరు pay back to the society అనే సంగతి మర్చిపోయినరేమో. మీరు ఉద్యోగస్తులు కావడానికి కారణం మీ అయ్యనో మీ అవ్వనో ఇంకెవరో కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మర్యాదగా ప్రేమగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. మిమ్మల్ని ఎవడన్నా రేపు పొద్దుగల తంతే మళ్ళీ మీ వాళ్ళే వస్తారు, వాళ్ళతో కలిసి ఉండండి, అందరూ ప్రేమగా ఉండండి. మా పని అయిపోయింది, అంబేద్కర్ రిజర్వేషన్ తీసుకొని మేము పోయినామని అనుకోకండి. మస్తు మంది అట్లా అనుకొని పోయినరు. మీరు ఎక్కడైనా చూడండి, ఆ ఎర్ర నోట్లు తీసుకొని వచ్చి పట్టుకుంటారు, ఏమంటారు అది? ఆ లంచం తీసుకుంటారు పట్టుకుంటారు చూడు. ఈ ఏసీబీ వలలో మాలమాదిగా ఆఫీసర్లు చిక్కుతారు తప్ప ఇంకెవడు చిక్కడు. అంటే వేరే వాడు ఎవడు లంచాలు తీసుకోరా? ఇగో ఈ ఉద్యోగస్తులు అందరూ కూడా పోయిండ్రు చూసిరా, ఆ కొడుకుల మీద అట్లనే గాలం వేస్తారు, మళ్ళీ తిరిగి వాళ్ళు అంబేద్కర్ సంఘం దగ్గరికి వస్తారు, గుర్తుపెట్టుకోండి. సో మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించుకోవడం కోసం సిద్ధంగా ఉండండి. నేను ఎప్పుడు అందుబాటులో ఉంటా. మన గైని ప్రవీణ్ ఉన్నాడు, సంతు ఉన్నాడు, గజ్జు ఉన్నాడు, ఇంకా చాలామంది తమ్ముళ్ళు ఉన్నారు. నేను కాంటాక్ట్లో ఉంటా. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మన మన జాతి బిడ్డ కాబట్టి అది మన బాధ్యత, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాలా, ఇచ్చి తీరేదాకా నేను ఎమ్మటుంటా అని చెప్పి తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రజ్ఞావంతుడు కాబట్టి, చదువుకున్నాడు కాబట్టి, వేద ఇతిహాస పురాణ ఖురాన్ బైబుల్ని చదివిండు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సమాజం భయపడ్డది. తెలివి గల వాడికి ఎవడైనా భయపడతాడు. మనల్ని చదువుకోవద్దు అని వాడి రాజ్యాంగంలో రాసుకున్నాడు. ఏమన్నా తెలుసా? అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. ఏం భాషలో ఉంటుందని చెప్పిన ఆ రాజ్యాంగం? మళ్ళీ వీళ్ళు ఏమనుకుంటారు, ఈయనమ్మా హిందువులే తిడతారు ఎందుకు, నేను ఎందుకు తిడతా, ఆ భాష అట్లున్నది కాబట్టి పాడే అదే మాట్లాడాలి. ఇప్పుడు లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలిల్లా అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, ఆ సూరా కల్మా ఏమని ఉంటుంది? అరబీలో ఉంటుంది కాబట్టి అరబీలో చెప్పాలా, మరి దాన్ని నేను సంస్కృతంలో చెప్పలేను కదా. ఆయన ఏమని రాసుకున్నాడు? అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. చదువుకోవడం, చదువు నేర్పడం బాపనంలో సత్తే ఇంకెవడు చదువుకోతాడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి తాతకు రాదు చదువు, కాదు రేవంత్ రెడ్డికి చదువు వచ్చిందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కేసీఆర్ గారి తాతకు చదువు రాదు, కేసీఆర్ గారికి చదువు వచ్చిందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తాతకు చదువు రాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చదువు వచ్చిందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఏమని రాసిండు? భారత ప్రజలకు, మాలమాదిగలకు కాదు, ఏమంటాడు? భారత ప్రజలందరికీ ఉచిత నిర్బంధ విద్యను ప్రభుత్వం ఇవ్వాలన్నాడు. ఉచిత నిర్బంధ విద్య అంటే ఏంది? నిర్బంధం అంటే తెలుసా?
మా సాకలోళ్ళు, మా రెడ్డోళ్ళు, మా మున్నూరు కాపోళ్ళు వ్యవసాయం చేసుకుంటా రకరకాల వృత్తులు చేసుకుంటా విద్యకు దూరం అయిపోయారు కాబట్టి వాళ్ళు చదువుకున్న రారా అంటే రారు. ఈ కూర్చొని ఆ నేర్చుకోవడం కంటే ఆ గొర్రెలను కాయడం మంచిది కదా అని అనుకుంటాను కూడా. నిర్బంధ విద్య అన్నాడు బాబాసాహెబ్. ఏమన్నాడు? కాలు చేతులు గల్ల పట్టుకొని తీసుకుపోయి స్కూల్లో వాడైపోయి మా వాళ్ళకి అని చెప్పిండు. అందుకే స్కూల్ టీచర్లు క్లాస్ లీడర్లు వచ్చి పట్టుకపోయినా పట్టుకపోలేరా చెప్పండి అమ్మా, పట్టుకపోయినా పట్టుకపోలేరా? అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం. వీళ్ళ బాధ ఏంది? ఈ దేశంలో సకల శాస్త్రాల మీద, వేద ఇతిహాసాల మీద, చదువు మీద మాకే పట్టుండే రాజేష్ గారి తాత మేము ఏది చెప్తా తింటుండే, రాజేష్ గారికి చదువు ఇచ్చిండు అంబేద్కరు, రాజేష్ గారిని మా కాళ్ళ కింద చెప్పులు వేయలేకపోయిండు, ఈ అంబేద్కర్ గారు దుర్మార్గుడురా, వీడు అందరికీ చదువునిచ్చిండనే కోపం వాళ్ళకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద. ఒక చిన్న మాట చెప్పి ముగిస్తా, ఆకలైతుందా? ఒక పంతులైన ఎందుకు అనాల్సి వస్తుంది పంతులు అంటే మరి చదువు వాళ్ళకే వస్తుంది ఫస్ట్. మన అటు ఇటు పోతే ఎవరు అరే మరి రాజేశ్వరికి బాపుల మీద నాకు ఎందుకు కోపం రా, నాకు అర్థం కాదు. చరిత్రలో చదువు వాళ్ళకే వచ్చింది కాబట్టి. ఈయన రోజు ప్రొద్దున్నే పోయి ఆ నదిలో సూర్య నమస్కారాలు చేస్తూ అష్టంగాభి స్నానం చేస్తున్నాడ. అయితే అష్టంగాభి స్నానం అంటే ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు, ఎన్ని సార్లు మునగల, ఒకటి రెండు మూడు అష్ట అంటే ఎనిమిది. ఈయన ఏం చేస్తున్నాడ? ఆ సూర్య నమస్కారం చేస్తున్నాడ, వేదమంత్రం ఏదో చదువుకుంటా. ఈ రోజు కొట్టాలకెళ్ళే బర్లను తీసుకుపోయిన ఒక యాదవ సహోదరుడు ఈ పంతులు గారు అష్టాంగ స్నానం చేసి బయటకు వెళ్ళిన తర్వాత పోయి అవిటి తోమిటాడట. ఏం చేస్తాడు? ఆ బర్లను తోమిటాడట. ఇక రోజు వినడం వల్ల ఈయన చూస్తుండే ఇట్లా పైనుంచి. ఒకరోజు పంతులు గారు రాలే. ఎవరు రాలేరు? పంతులు గారు రాలే. ఈయన ఏం చేసిండట? పోయి ఆ బర్లన్నింటినీ మీదనే పెట్టి ఈ రోజు వినే మంత్రం విని ఈయన కూడా సూర్యుడు అక్కడ నీళ్లు పోస్తున్నాడట. ఎవరు పోస్తుర్రు నీళ్ళు? యాదవ సహోదరుడు. ఈ పంతులు రపారప ఉరికొచ్చి, ఒరే మూర్ఖుడా, అప్రాష్టుడా, దుర్మార్గుడా, నువ్వు బర్రెలు మేపుకునేటోడివి, గొర్రెలు మేపుకునేటోడివి, నువ్వు మంత్రాలు చదువుతున్నావేమ్రా అంటే, అగో రోజు విని విని నేర్చుకున్న మన జాతులకు ఉండే గొప్ప శక్తి. ఇక్కడ పొద్దుగల గుడి మీద అయితే కౌసల్యా సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవ మాన్వికం ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ వస్తుందా రాదా? ఆయన ఒకవేళ చర్చుంటే ఆయనే పరిశుద్ధ ఆలయమాందు, లేకపోతే మన ముస్లిం సహోదరుడు అంటే అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అంటారా అన్నారా? ఇది వినికిడి రోజు విని విని బాసన తోమేటప్పుడు మన మనల్ని వాడతారు. అరే నేనంటే సూర్యుడికి నీళ్లు చేరవేయాలని చెప్పి నమస్కారం చేస్తున్నా, మరి నువ్వు దేనికోసం చేస్తున్నావురా అని అడిగిండట. ఏం లేదు సార్, నిన్న మా చెల్లె వాళ్ళ చుట్టాలది పెళ్ళుంటే తోటని పారియలే, తోటలో నీళ్లు పెట్టలేను, అందుకే ఈడికెళ్ళి నీళ్లు పెడుతున్నా అన్నాడట యాదవ సోదరుడు. ఏం రో నువ్వు గీడ నీళ్లు పోస్తే తోటలకు పోతాయి రా అని. అగో పంతులు, వెయ్యి యోజనాల దూరం ఉన్న సూర్యుడికి నువ్వు నీళ్లు ఈడ పోతే పోతాయి కానీ ఈ పక్కకే ఉన్న మా తోటలకు ఎందుకు పోవని అడిగిండట. మనం చదువుకుంటే బాపనోళ్ళ ఆటలు సాగాయి కాబట్టి, మనం చదువుకుంటే ప్రశ్నిస్తాం కాబట్టి మన రాజ్యాంగంలో ఏం రాసుకున్నాడు? అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయత్. అందుకే పాత సినిమాలో స్కూళ్ళలో పంతులే ఉంటారు, మనోళ్ళు ఎవడు ఉండరు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం తర్వాత మున్నూరు కాపోలు చదవడం స్టార్ట్ చేసిండ్రు, మంగలి సోదరులు చదవడం స్టార్ట్ చేసిండ్రు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, సాకలోళ్ళు, యాదవులు, గొల్లోళ్ళు, మాలోళ్ళు, మాదిగోళ్ళు అందరూ చదువుకున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు పోయి ఆయన సూర్య నమస్కారం పంపిస్తారా నీళ్ళు అడిగి? ఈయన ఈ నుంచే నీళ్ళని సూర్యుడి మీదకి పంపిస్తే మరి సైంటిస్టులు ఎందుకు, ఆ రాకెట్లు ఎందుకు, లోటపీస్ ఎందుకు? ఇట్లా నాకు బ్రాహ్మణుల మీద ద్వేషం లేదు, దయచేసి ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. ఈ దేశంలో మనుషుల్ని నాకు ఈ పాస్టర్ గారిని టచ్ అనేటోళ్ళంటే కూడా నాకు ఇష్టం ఉండదు. వీళ్ళకంత శక్తి ఉంటే కరోనా టైంలో ఏం చేసిండ్రు? అంత కనిపించినారమ్మా పాస్టర్లు కనిపించినారు రోడ్ల మీద? అమ్మో ఇస్తేరమ్మా బయటకు రాకు చచ్చిపోతారట, ఇంట్లోనే ప్రార్థన చేసుకో, గుణగుణ ఎవరికి వినబడకుండా అని చెప్పారు. ఎవరు రాలే, ముల్లా రాలే, పాస్టర్ రాలే, పంతులైతే పత్తకలేడు. కానీ ఎవరు మమ్మల్ని కాపాడింది? మనల్ని పోలీసులు, డాక్టర్లు, నర్సులు, సామాజిక కార్యకర్తలు, మానవత్వం ఉన్నటువంటి మనుషులు మనల్ని కాపాడారు, గుర్తుపెట్టుకోరు. ఈ మాట అంటే రెంజర్ల రాజేశ్వర్ ఏం చేస్తారు? నా లొట్టపేసి నన్ను చంపుతారు. చంపుతా ఆగుతాదిరా. నేను మాట్లాడకపోతే ప్రవీణ్ మాట్లాడతాడు, సంతు మాట్లాడతాడు, గజ్జు మాట్లాడతాడు, రాబోయే రోజుల్లో ఎంతోమంది మాట్లాడతారు. సంపుత ఆగుతుంది. బుద్ధుడు బుద్ధుడు చచ్చిపోతే ఆగిపోయి రాదు. సావుకు భయపడేటోడు ఎవరు లేడుడా. సావుని జయిస్తే ప్రపంచాన్ని జయిస్తారు, గుర్తుపెట్టుకోడు. బాబాసాహెబ్ అంబేద్కర్ భయపడలే, బుద్ధుడు భయపడలే, అశోకుడు భయపడలే, ఎవరు భయపడలే. ఊరికే మహరే మహరే అని చెప్పకండి. మహర్ల సత్తా చూపెట్టినప్పుడు మాత్రమే సమాజానికి తెలుసు, అబ్బో మహర్లు అంటే మామూలు వాళ్ళు కాదని చెప్పి. అవునా? చాలామంది ఆడ చూసారు రాంగ్ ఇట్లా కత్తేసి దాని మీద మహర్ అని రాసుకుంటారు, ఇంకో చాలా కత్తేసి చమార్ అని రాసుకుంటారు. ఆ పౌరుషాన్ని చూపెట్టినప్పుడే ఇటు మహార్ ఇటు చమార్ అని మిగతా సమాజం గుర్తుపడుతుంది. ఇంట్లో కూర్చొని గుణగుణ అంటే ఎవరు గుర్తుపడతారు? నిజమా కాదమ్మా? జై భీమ్. అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వాళ్ళు రాసిన రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి ఈ దేశంలో ఉన్న సబ్బండ వర్గాలకు హక్కులు ఇచ్చిండు కాబట్టి అంబేద్కర్ గారు అంటే వాళ్ళకు కోపం. ఇప్పుడు ఆ రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని తీసేసి మళ్ళా మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది మన గ్రేట్ బీజేపీ గవర్నమెంట్. సో మీకు ఇంతకు మించినటువంటి ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిన అవసరం లేదనే విషయాన్ని తెలియజేస్తూ, అంబేద్కర్ గారంటే ప్రేమ ఉన్న మనమే అంబేద్కర్ గారి గురించి అనర్గళంగా మాట్లాడాలా, బీసీలకు మిగతా వాళ్ళకు చెప్పాలా. అంబేద్కర్ అంటే వచ్చినామా, ఇగో ఈడ పువ్వులు పెట్టినామా, దండం పెట్టినామా, పోయినామా కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన నాలుకల మీద ఉండాలి. ఎవడైనా ప్రశ్నిస్తే సమాధానం చెప్పాలి, తిడితే తిరుగుబాటు చేయాలి. పోలీస్ స్టేషన్లలో మనకు కంప్లైంట్ రాయరాదు.
ప్రతిదీ కూడా నేర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మళ్ళీ ఎప్పుడైనా మీటింగ్ పెడితే కూర్చోండి. ఒక్క పూట అన్నం తినకపోతే చచ్చిపోం. మీలాగా నా కడుపులో కూడా ఆకలి అవుతుంది, కానీ బాధ లేదు. ఒక పూట ఆకలితో ఉంటే చచ్చిపోమనే విషయాన్ని తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరగాలని, చుట్టుపక్కల ఏ గ్రామంలో అంబేద్కర్ గారి కార్యక్రమాలు జరిపినా మీ పిల్లల్ని తీసుకొని మీరు పోవాలని, చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా వచ్చారు. నిజంగా వాళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొట్టని నాకు చాలా ఆనందం అనిపించింది. విగ్రహాన్ని మాత్రం పెట్టదు, ఆ విగ్రహాన్ని పెట్టేదాకా ఇడిసబెట్టేది లేదు.
చిన్న ఒక చిన్న సాంగ్ కట్టాను.
విగ్రహాన్ని పెట్టించడం అయితే నేను ఖచ్చితంగా తెప్పిస్తా, అన్నతో మాట్లాడి. నేను వచ్చినా రాకపోయినా కార్యక్రమం మాత్రం విజయవంతం మీరు చేసుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకోవాలి. మార్పు మన నుంచే సాధ్యం కావాలి. ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలలో కూడా అంబేద్కర్ గారి విగ్రహం లేకపోవడం ఇది చాలా దురదృష్టకరం. పాత ఎమ్మెల్యే గారికైనా ఈ ఎమ్మెల్యే గారికైనా నిజంగా ఇది ఒక రకమైనటువంటి హెచ్చరికగానే నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ ఓట్లు తీసుకున్న మీకు కొంచెమన్నా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, మరి అందరం కలిసి ఎస్ వాళ్ళు మన అన్నలు ఖచ్చితంగా ఇప్పుడు మమ్మ మనం మనం ఇంట్లో లొల్లి పెట్టుకోవాలి, ఏం కాదు. ఇది ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ కాకపోతే నేను జగదీశ్వర్ రెడ్డిని అడిగినా, మా వేముల ప్రశాంత్ రెడ్డిని అని అడుగుతున్నా, మనం అడుగుతున్నా కదా, మాలో అయితే మాది కూడా అయితే మన అన్నదమ్ములే వాళ్ళు, మీ ఓట్లతో గెలిచిరాళ్ళు కంపల్సరీ అంబేద్కర్. అసలు ఈ ఈ నియోజకవర్గంలో ఎన్ని ఉన్నాయి తీరు లిస్ట్ మొత్తం అంబేద్కర్ గారి విగ్రహాలు లేని ఊరుండదు. ఎస్సీ రిజర్వ్ కా ఒక దళితుడు పరిపాలన చేస్తున్న దాంట్లో ఉన్న వీళ్ళకంటే కేసీఆర్ బాబు కదా ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద విగ్రహం పెట్టినాడు. సో అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద ప్రేమ ఉండడంతో పాటు ఆయన గురించి అనర్గళంగా మాట్లాడే శక్తి సామర్థ్యాలను మనం సంపాదించుకోవాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఆయన మేధాశక్తిని మనం తెలుసుకొని యూనివర్సల్ స్థాయిలో మీరు ఎదగాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి పెట్టుకొని మీరంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో ఉండాలని మళ్ళొకసారి ఆ చిట్టి తల్లికి గట్టిగా సపోర్ట్ కొట్టుంది. ఎందుకు అన్నిసార్లు సపోర్ట్ కొట్టిస్తున్నారంటే ఇంకో చిట్టి తల్లి కనిపించాలి, అబ్బా నేను కూడా మాట్లాడతా, రాజేష్ అంకుల్ గన్నిగానం సపోర్ట్ కొట్టించిండు అని చెప్పేసి. ఎంకరేజ్మెంట్ అనేది చాలా గొప్పది, అది ఎప్పుడు మన పిల్లలకు అందిస్తూ ఉండాలని చెప్పి తెలియజేస్తూ.